Hi guys, Vani priya vlogs. బాగున్నారు అందరూ? ఈరోజు నీలకంఠరావుపేట అక్కడ ఉర్సు జరుగుతుంది, అక్కడికి వెళ్తున్నాము. చూడండి,
నేను మా బిడ్డోడు మా వైఫ్ అయితే వెళ్తున్నాం గాయస్. అక్కడైతే ప్రతి సంవత్సరం మేమైతే వెళ్తాము. నాకు ఊహ వచ్చినప్పటి నుంచి అయితే నేనైతే వెళ్తున్నాను. మా అమ్మ వాళ్ళు అందరూ వస్తారు, వాళ్ళు రేపు వస్తారు. ఈరోజు నైట్ వచ్చేసి అక్కడ గంధం అయితే జరుగుతుంది. అదైతే ఎలా జరుగు ఎట్లా జరుగుతుందో తెలియదు, ఇంతవరకు నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం నేను చూసి మీకు కూడా చూపించాలనుకుంటున్నాను.
చూడండి గాయస్, ఇప్పుడైతే నీలకంఠరావుపేటకి dargah దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి గాయస్, ఇప్పుడైతే dargah దగ్గరికి వచ్చేసాం. చూడండి, ఇంకా ఫస్ట్ చూద్దాము అంటే సర్లే ఫస్ట్ భోజనాలు పెడుతున్నారు లోపల, అది తినేసిన తర్వాత మళ్ళీ కావాలంటే చూద్దాం అన్నాడు. సర్లే పదా అని ఇంకా ప్లేట్ తీసుకున్నాము. భోజనాల దగ్గరికి వెళ్ళి ప్లేట్ తీసుకొని పాయసం పెడుతున్నారు. పాయసం తర్వాత లెమన్ రైస్ పెట్టించుకున్నాము. ఆ నెక్స్ట్ సాంబార్ ఉంటే వద్దని చెప్పి వైట్ రైస్ పెట్టించుకున్నాము. ఆమె కొంచెం పెట్టమంటే మరీ ఇంకొంచెం పెట్టింది, ఇంకొంచెం పెట్టించుకున్నాం రైస్. ఆ రైస్ తర్వాత వంకాయ ఫ్రై ఉంటుంది, ఫ్రై కూడా కొంచెం వేయించుకున్నాం లైట్గా. ఇంకా పప్పు ఉంటే పప్పు వేయించుకున్నాం వైట్ రైస్లోకి. లోపల dargah లోపల అయితే సదింపులు ఇప్పిస్తున్నారు. ఇంకా బోరింగ్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు ముఖం కడుక్కొని ఇంకా మా బుడ్డోడు చూడండి, ఇంకా కాళ్ళు చేతులు రుద్దేసేసినాడు. ఇంకా మా ఆయన మా ఆయనకు వచ్చే లోపల ఇంకా కాళ్ళు ముఖము చేతులు అన్నీ రుద్ది రుద్ది కింద మీద ఊపు మా ఆయన తోపు అయిపోయినాడు. లోపలికి అయితే ఇంకా వెళ్తున్నాము. లోపల సదింపులు ఇప్పిస్తున్నారు. నేను కడప నుంచి లడ్లు అయితే ఎత్తుకొని వచ్చాను. సదింపులు ఇప్పిమని హజరత్ చేతికి నేను ఇచ్చాను లడ్లు. నేను మూడు సార్లు తిరుగుతూ దువ్వా అయితే నేను అడుగుతున్నాను. dargah లోపల dargah వచ్చి దర్బార్ వల్లి స్వామి, మస్తాన్ వల్లి స్వామి లోపల స్వాములు dargah జీవ సమాధి అయినారు. మా బుడ్డోడైతే ఎంత బాగా దువా అడుగుతున్నాడు క్యూట్గా. చూడండి ఎంత బాగా దువా అడుగుతున్నాడో. వాళ్ళ డాడీని చూసి కిందికి పైకి చూసుకుంటా. నీలకంఠరావుపేటలో అప్పుడు మస్తాన్ వల్లి స్వామి, darga దర్బార్ వల్లి స్వామి ఉండేవారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ తాత వచ్చినాడు. ఆ తాతని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయి తాత అని చెప్పాను. ఎందుకంటే ఆ తాత ముందు నుంచి కొంచెం బుక్స్ చదువుతా ఆయన భక్తుడు అనమాట మా తాత. అందుకని ఎక్స్ప్లెయిన్ చేయమంటే చెప్తా ఉన్నాడు. తాత అయితే చెప్పాడు, ముందు అదే దర్బార్ వాళ్ళ స్వామి మస్తాన్ వాళ్ళ స్వామి ఉండేవారు, వాళ్ళు జీవ సమాధి అవుతున్నారు అనంగా అక్కడ సుబ్బరాయుడు స్వామి దగ్గరికి వెళ్ళారు. వేరే రూపంలో వెళ్ళారంట వాళ్ళిద్దరూ. వెళ్ళి నాకు భక్తి ఎక్కువ ఉందని సుబ్బరాయుడు స్వామి దగ్గరికి వెళ్ళి పిలుచుకొని వచ్చారు ఇక్కడికి. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మా అత్త మామది కూడా మ్యారేజ్ ఇక్కడే అయింది. సుబ్బరాయుడు స్వామి అయితే జీవ సమాధి అయిపోయారు, ఇప్పుడైతే లేరు ఆయన. దాదాపు సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళ పెద్దనాన్న కొడుకు అయితే ఉన్నారు. అంటే ఆయన సుబ్ సుబ్బరాయుడు స్వామి జీవ సమాధి అయ్యేటప్పుడు ఎవరున్నారో అని కూడా ఏం చెప్పలేదు. అందుకు వారి వారసత్వంగా వాళ్ళ పెదనాన్న కొడుకు అయితే ఉన్నారు. ఇదిగోండి చూడండి గంధం అక్కడ dargah దగ్గరికి తీసుకెళ్తున్నారు. చూడండి గాయస్, గంధం అయితే తీసుకొని మెరవని తిప్పుతున్నారు. చూడండి మెరవని తిప్పుతున్నారు గంధము. అక్కడ పక్కీర్ ఆయన వచ్చి కత్తి తీసుకొని తలలో పొడుచుకుంటున్నాడు. నేనైతే భయపడిపోయాను, ఏమై ఏమవుతుందో ఏమో అని. తల అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే కంట్లో అయితే పొడి చేసుకుంటున్నాడు చూడండి. నాకు చాలా భయం వేసింది ఏమవుతుందోనే, కానీ అక్కడ ఆయన భక్తి చూడండి ఎలా చేస్తున్నాడో. కన్ను అయితే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చి గొంతు దగ్గరకు వచ్చాడు. గొంతు దగ్గర పొడుచుకుంటున్నాడు కంఠం దగ్గర. కానీ ఆయనకైతే ఏం కాలేదు దేవుడి దయ వల్ల. ఆ భక్తి చూసారా ఎలా ఉందో. ఇంకొక ఆయన అయితే వచ్చాడు ఆడికి. కడ్డీలు తీసుకున్నారు, మూడు కడ్డీలు తీసుకొని చేతికైతే గుచ్చారనమాట లోపలికి. కానీ ఆయనకు నొప్పి ఉందో లేదో మనకు తెలియదు. కానీ నెక్స్ట్ ఇంకొక ఆయనకి దవడలో కడ్డీ తీసుకొని పొడి చేసుకున్నాడు. కానీ ఆయనకేం నొప్పి ఏమో అనిపించలేదేమో. మనకైతే అది చిన్న పిన్ను గుచ్చుకుంటేనే పెయిన్ వస్తుంది, అలాంటిది ఆయనకి చూసారా. అది మళ్ళీ ఇంకో కడ్డీ తీసుకున్నాడు. ముందు స్టార్టింగ్లో కన్ను తల పొడుచుకో అన్నాడు కదా, ఆయనే కడ్డీ గొంతు లోపలికి పొడిచేసుకుంటున్నాడు. ఎంత పెద్దది ఉంది కడ్డీ అయితే. అయితే మెరవని తిప్పేసి dargah లోపలికి అయితే తీసుకొచ్చేసారు. తర్వాత లోపల గంధం గంధం అయితే పంచుతున్నారు. అంటే మామూలుగా మీరు లోపల గంధం అయితే ఇస్తున్నారు. ముందుగానే కవర్లు కప్పులు అయితే తెచ్చుకున్నారు. మా ఆయనకైతే తెలియదు కాబట్టి చేతిలో వేపించుకున్నారు. ఇక్కడైతే డోర్ తీసేది ఏంటంటే అమ్మయ్య సుబ్బరాయుడు స్వామి, అంటే సుబ్బరాయుడు స్వామికి పెళ్ళయింది. అమ్మయ్య ముందే జీవ సమాధి అయిపోయినారు. లోపల జీవ సమాధి అయ్యారు. సుబ్బరాయుడు స్వామి కూడా జీవ సమాధి అయిపోయారు. ఇంకా ఆయన వచ్చి గంధం తీసుకొని వచ్చాడు లోపలికి. చేతి గుర్తులు అయితే వేస్తున్నాడు. గంధం అయితే ఆ లోపల చేతి గుర్తులు వేశారు. తర్వాత వచ్చి ఇంకా గంధం మిగిలిపోయింది. ఆ తర్వాత అందరికీ పంచారు. అప్పుడైతే మా ఆయన వేపించుకున్నారు కప్పులో. మామూలుగా ఉర్సప్పుడైతే జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి భోజనాలు బయట పెడతారు. ఇక్కడైతే స్కూల్ పిల్లలు, అంటే అమ్మయ్య స్కూల్ కట్టించారనమాట ఫ్రీగా. పిల్లలు తింటారు, స్కూల్ పిల్లలు తింటారు. సుబ్బరాయుడు స్వామి వాళ్ళ రిలేటివ్స్ వచ్చినా కూడా భోజనం చేస్తారు ఇక్కడ. మామూలుగా అయితే లోపలికి పంపిస్తారు. ఇప్పుడు ఉర్సు టైంలో ఫుల్ జనాలు ఉన్నారు కాబట్టి లోపల సుబ్బరాయుడు స్వామి అమ్మయ్య తల్లి అయితే జీవ సమాధి అయితే అయిపోయారు. మా బుడ్డోడు చూసారా, అది అమ్మాయి అనుకొని గట్టిగా అతుక్కుంటున్నాడు బొమ్మ కావాలని, పాప పాప అని. బాబా గుడి అయితే ఇక్కడ ఉంది, లోపల చిన్న గుడి. అక్కడ చూడండి భక్తులు ఎంతమంది టెంకాయలు కొడుతున్నారు, పూజలు చేస్తున్నారు. మామూలుగా అయితే ఆయన గురించి కొంచెం హిస్టరీ ఉంది అక్కడ. నెక్స్ట్ టైం వీడియో తీసేసి నేను పోస్ట్ చేస్తాను, ఓకేనా. ఇంకా నెక్స్ట్ బయటకు వచ్చేసాం. బయట అయితే చూసారా ఉర్సులో లోపలైతే ఇంకా అన్నీ ఉంటాయి మనకి, లేడీస్కి దొరికినట్టే అంటూ ఏముండవు, అన్నీ ఉంటాయి. మొత్తం ఇయర్ రింగ్స్ అంట, బ్యాంగిల్స్ అంట, రకరకాల కోరిన డిజైన్స్ ఉంటాయి. అయితే బొమ్మలు అన్నీ ఉంటాయి. చూసైతే ఎంజాయ్ చేయండి.
난 생각했어. 말하지 않아도 내 맘을 너는 알아줄 거라 생각했어. 돌아서버린 너를 보면서 후회하면서 아무 일 없는 척 울어도 괜찮은데 아직도 사랑은 난 서투른가 봐. 엇갈려버린 참 슬픈 너와 나 마지막 너를 잡지 못했어. 후회하겠지 이게 아닌데. 눈을 감아도 자꾸 네가 보여. 이러면 내가 더 초라한데 더 이상 내 맘을 알아줄 말해줄 사람들도 없잖아. 우리 젊은 날에 나의 추억으로 간직해야만 난 하겠지만 시간이 지나서라도 나는 네가 생각날 것 같아. 울어도 괜찮은데 아직도 사랑은 난 서투른가 봐.
ఇక్కడ ఇప్పుడైతే చూసారా, జెండా అయితే అది ఎత్తుతున్నారు పైకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.